హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు అవిసె గింజలతో లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తానండి. మనం నీరసంగా ఉన్నప్పుడు ఇలాంటి లడ్డు ఒక్కటి తింటే చాలండి, ఎంతో ఎనర్జీ వస్తుంది. ముందుగా అవిసెలను తీసుకొని ఒక హాఫ్ కప్ అవిసెలను తీసుకొని ఇలా ఒక బౌల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ సేమ్ బౌల్లో తర్బూజా సీడ్స్ వీటిని కూడా తీసుకొని ఇలా కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ ఒక హాఫ్ కప్ పల్లీలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ సేమ్ బౌల్లో ఒక హాఫ్ కప్ నువ్వులని, అలాగే కొంచెం తరిగి పెట్టుకున్న కాజు మరియు బాదాంని కూడా ఇలా కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. డైట్ కంట్రోలింగ్ చేసే వాళ్ళైతే ఈ లడ్డూని రోజుకి కనీసం ఒక్కటైనా తింటే చాలా మంచిదండి. కాజు మరియు బాదాం తప్ప మిగిలిన వాటినన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై బాందీ పెట్టి ఒక కప్పు బెల్లంని యాడ్ చేసుకొని దానికి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెల్ట్ అయ్యే వరకు వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేయాలి. ఇది పాకు రావాల్సిన అవసరం ఏముండదండి. డైరెక్ట్గా కొంచెం మెల్ట్ కాగానే మనం ఈ పౌడర్ని దానికి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు మరియు బాదాంని కూడా దీనికి యాడ్ చేసి ఇలా హ్యాండ్స్కి నెయ్యిని పెట్టుకుంటూ లడ్డూల్లా కట్టుకోవాలి.
అంతేనండి, ఎంతో ఈజీగా ఇలా మనం flax seeds అవిసె గింజలతో లడ్డూలను చేసుకొని రోజుకొకటైనా తిన్నామనుకోండి, చాలా ఎనర్జీ వస్తుందండి. ఇందులో ఉండే నువ్వులు, పల్లీలు మరియు అవిసె గింజలు వీటన్నిటితో మనకి ఐరన్ కానీ కాల్షియం అన్నీ సమృద్ధిగా అందుతాయండి. ఈ లడ్డూలతో మనకు హెయిర్ ఫాల్ కూడా కంట్రోలింగ్లో ఉంటుందండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. Please like, share and subscribe my channel.